హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. దేశవ్యాప్తంగా ఎవరైతే pm kisaan అనే పథకానికి సంబంధించిన రైతులు ఉన్నారో వీరందరికీ కూడా ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. పీఎం కిసాన్కి సంబంధించిన 19వ విడత నిధులైతే జమ కానున్నాయి. మరి ఏ రోజున ఏ టైంకి ఈ యొక్క 19వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు అనేది రైతుల ఖాతాల్లో జమ అవుతాయి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, దేశంలోని రైతుల ఆదాయం రెట్టింపు చేయాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పలు రకాలుగా ప్రయోజనాలు కల్పిస్తుంది. ఎరువులపై రాయితీ, విద్యుత్ సబ్సిడీ వంటి వాటితో పాటు పంట సాయం అందిస్తోంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా నేరుగా రైతులకు డబ్బులు అందిస్తుంది. ఇప్పటి వరకు 18 విడతలుగా పెట్టుబడి సాయం ఇచ్చింది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా అక్టోబర్ 5, 2024 రోజునే రైతుల ఖాతాల్లోకి pm kisaan సాయాన్ని 2000 రూపాయలు జమ చేశారు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఇప్పుడు తాజాగా 19వ విడత నిధుల విడుదలపై కీలక అప్డేట్ ఇచ్చింది. మరి రైతుల ఖాతాల్లోకి 19వ విడత నిధులు ఎప్పుడు వస్తాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. pm kisaan Samman Nidhi స్కీమ్ పూర్తిగా కేంద్ర ప్రభుత్వం 100% ఫండ్స్ అందించే పథకం. ఈ స్కీమ్ కింద అర్హులైన రైతులకు ప్రతి ఏడాది 6000 అందిస్తుంది. 3 విడతల్లో అంటే 2000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో డీబీటీ ద్వారా జమ చేస్తుంది. ప్రతి 4 నెలలకు ఒకసారి అంటే ఏడాదికి 3 సార్లు 2000 రూపాయల చొప్పున రైతులకు pm kisaan డబ్బులు అందుతున్నాయి. దీని ప్రకారం చూసుకుంటే 19వ విడత నిధులు విడుదలపై ఫిబ్రవరి 2025 నెలలో ఉండనుంది. త్వరలోనే pm kisaan అధికారిక వెబ్సైట్లో నిధుల విడుదలకు సంబంధించి సమయాన్ని వెల్లడించనుంది కేంద్ర ప్రభుత్వం. pm kisaan పథకం ద్వారా 2000 రూపాయలు అందుకోవాలంటే రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. ఇప్పటికే ప్రభుత్వం పలుమార్లు అవగాహన కల్పించింది. ఈ క్రమంలో ఈకేవైసీ ఎలా పూర్తి చేయాలో ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం. pm kisaan ఈకేవైసీ అనేది 3 విధాలుగా అంటే pm kisaan పోర్టల్ ద్వారా ఓటీపీ ఆధారిత ఈకేవైసీ లేదా సమీపంలోని సిఎస్సి సెంటర్కి వెళ్ళి బయోమెట్రిక్ ద్వారా పూర్తి చేయవచ్చు. అలాగే pm kisaan మొబైల్ యాప్ ద్వారా కూడా ఫేస్ అథెంటికేషన్ ద్వారా ఈకేవైసీ పూర్తి చేయవచ్చు. ఈ ఈకేవైసీ పూర్తి చేసిన వారికి మాత్రమే వారి యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది జమ కానున్నాయి. సో చూసారు కదా వివాన్స్, ఎవరైతే pm kisaan పథకానికి సంబంధించిన రైతులు ఉన్నారో వీరందరికీ ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి pm kisaan 19వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు అనేది వచ్చే ఏడాది ఫిబ్రవరి నెలలో అయితే వీరి యొక్క బ్యాంక్ ఖాతాల్లో నేరుగా 2000 రూపాయలు అనేది జమ కానున్నాయి. కానీ తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతులు కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది తప్పనిసరిగా చేయించుకోవాలి. ఇలా ఈకేవైసీ ప్రక్రియ చేయించుకున్న రైతులకు మాత్రమే ఈ యొక్క pm kisaan 19వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు అనేది నేరుగా రైతుల ఖాతాల్లో జమ అవుతాయి, లేకపోతే జమ కావు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. So చూసారు కదా వివాన్స్, ఎవరైతే pm kisaan పథకానికి సంబంధించిన రైతులు ఉన్నారో వీరందరికీ ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి pm kisaan 19వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు అనేది వచ్చే ఏడాది ఫిబ్రవరి నెలలో అయితే వీరి యొక్క బ్యాంక్ ఖాతాల్లో నేరుగా 2000 రూపాయలు అనేది జమ కానున్నాయి. కానీ తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతులు కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది తప్పనిసరిగా చేయించుకోవాలి. ఇలా ఈకేవైసీ ప్రక్రియ చేయించుకున్న రైతులకు మాత్రమే ఈ యొక్క pm kisaan 19వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు అనేది నేరుగా రైతుల ఖాతాల్లో జమ అవుతాయి, లేకపోతే జమ కావు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.